హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు గోధుమ పిండి పచ్చి కొబ్బరితో అయితే Boost flavour with Boost flavour తోటి అయితే నేను కప్ కేక్ చేస్తున్నాను అనమాట. కప్ కేక్ అయితే సింపుల్ ప్రాసెస్, తక్కువ ఇంగ్రీడియంట్స్ అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఒక టీ గ్లాసు గోధుమ పిండి అయితే తీసేసుకున్నా, ఒక టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువ చక్కెర అనమాట. తర్వాత ఇవైతే పాలండి, కొన్ని పాలు కొన్ని నీళ్ళు అయితే కలిపేసిన అనమాట. చూడండి, నేను బూస్ట్ కలిపేసుకున్నాను అనమాట. చక్కెర ఏమీ వేయలేదు, ఉట్టి బూస్ట్ మాత్రమే ఇందులో కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పాలు అయితే నేను వేడి పాలల్లో అయితే బూస్ట్ మంచిగా కలుస్తుంది అని చెప్పి వేడి పాలల్లో బూస్ట్ కలిపేసిన. కానీ మనం కలుపుకునే వరకు మాత్రం ఈ పాలు అయితే కంప్లీట్గా చల్లగా అయిపోవాలన్నమాట. తర్వాత కొంచెం వంట సోడా, హాఫ్ టీ స్పూన్ వంట సోడా, కొంచెం కాజు ప్లస్ బాదం అయితే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట. కాజు బాదం రెండు ఉన్నాయన్నమాట ఇవైతే. తర్వాత పచ్చి కొబ్బరి అయితే ముక్కల్లాగా కట్ చేసి పెట్టేసుకున్నా కదా. ఇది మిక్సీకి వేసుకున్న తర్వాత నాకు ఈ టీ గ్లాసు పిండి ఏదైతే ఉందో సేమ్ క్వాంటిటీ మిక్సీకి వేసుకున్న తర్వాత నేను కొలత ప్రకారం అయితే తీసేసుకుంటా. ఇప్పుడైతే అందాజగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ ఈ చక్కెర తర్వాత ఈ కొబ్బరి అయితే మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, ఫస్ట్ అయితే మనం ఈ గోధుమ పిండి అయితే ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాము. తర్వాత నేను ఈ చక్కెర అయితే మిక్సీకి వేసేసిన. చూడండి, చక్కెర అయితే మిక్సీలో వేసేసిన కదా, అది గోధుమ పిండిలో అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ ఈ కొబ్బరి మిక్సీకి వేసుకున్న తర్వాత సేమ్ ఇదే గ్లాస్ క్వాంటిటీ అయితే కొలుచుకొని ఈ పిండిలో అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే కొబ్బరి అయితే మిక్సీకి వేసుకున్నా కదా. నేను మిక్సీకి వేసుకున్న కొబ్బరిలో నాకైతే ఎంత అవసరమో అంత మాత్రమే తీసేసుకున్నాను అనమాట. ఒక టీ గ్లాస్ గోధుమ పిండి అయితే వేసేసుకున్నాం కదా, సేమ్ అదే టీ గ్లాస్ తోటి కొబ్బరి అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనకి కొబ్బరి పౌడర్ అయితే ఇంకా అవసరం లేదనమాట. ఇప్పుడు నేను మీకు నెక్స్ట్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తా. చూడండి, మనం తీసుకున్న గోధుమ పిండి, కొబ్బరి పొడి, తర్వాత చక్కెర పొడి అయితే మొత్తం ఇట్లా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే కలిపేసుకున్న తర్వాత ఈ వంట సోడా ఏదైతే ఉందో ఇందులో అయితే వేసేసుకుందాము. చూడండి, మనమైతే వంట సోడా అయితే వేసేసుకున్నాం కదా. నేనైతే ఇప్పుడు ఒక నిమ్మ ముక్క అయితే తీసుకున్నాను అనమాట. ఆ నిమ్మ ముక్క రసం అయితే మనం ఇందులో అయితే పిండేసుకోవాలన్నమాట. మనం రసం అయితే ఒక నిమ్మ ముక్క మొత్తం పడుతుంది మనకైతే. చూడండి, మనం సోడా వేసుకున్నాము, నిమ్మరసం అయితే పిండేసుకున్నాం కదా. మనకు నిమ్మరసము తర్వాత సోడా కలిస్తే ఇట్లా బుడగల్లాగా అయితే వస్తుంది కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి అయితే మంచిగా కలిపేసుకొని ఈ పాలతోటి అయితే మళ్ళీ మంచిగా మనకు ఏదైతే కన్సిస్టెన్సీ కావాలో కేక్ కావడానికి అట్లా కలిపేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకి ఈ పాలు ప్లస్ నీళ్ళు కూడా ఉన్నాయి ఇందులో, ఇది సరిపోలేదనుకోండి ఇంకొంచెం వాటర్ అయితే వేసేసుకొని నేనైతే కలిపేసుకొని మీకు చూపిస్తా. చూడండి, నేనైతే మొత్తం అయితే ఇంకా వేసుకోలేదు, ఇప్పుడైతే కలిపేసుకున్నా. ఇప్పుడైతే ఇంకా గట్టిగానే ఉంది, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోదు. ఇంకొంచెం పాలు అయితే వేసుకొని కలిపేసుకుందాము. కానీ కలిపేటప్పుడు మాత్రం మనం బాగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ చాలాసేపు అయితే ఇట్లా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అట్లా కలిపితేనే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా మంచిగా మంచిగా వస్తుంది అనమాట. ఇట్లా బాగా చాలాసేపు అయితే ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, పర్ఫెక్ట్ చూడండి, నేనైతే పర్ఫెక్ట్గా మొత్తం కలిపేసి పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. నేనైతే ఒక 3 కప్పులలో అయితే నేనైతే ఫస్ట్ అయితే నెయ్యి రుద్దేసుకున్నాను అనమాట. చూడండి, నెయ్యి అయితే నేను రుద్దేసుకున్నాను అనమాట. ఇట్లా నెయ్యి రుద్దుకున్న తర్వాత కొంచెం పిండి అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట. మనకు గిన్నెలో మొత్తం అయితే ఇట్లా మొత్తం స్ప్రెడ్ అవ్వాలన్నమాట. అట్లా చేసేసుకుని ఎక్స్ట్రా పిండి అయితే తీసేసుకుందాము. చూడండి, నేనైతే 3 కప్పుల్లో నెయ్యి రుద్దేసుకొని లైట్గా నెయ్యి రుద్దేసుకొని మనం పొడిపిండి ఇట్లా కొంచెం వేసుకొని ఇట్లా ఇట్లా స్ప్రెడ్ చేస్తే మొత్తం పట్టేసుకుంటుంది. ఆ రకంగా పట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని అయితే ఇట్లా దులిపేసుకుంటే పక్కన ప్లేట్లో ఇట్లా ఇట్లా దులిపేస్తే మాత్రం పడిపోతుంది అనమాట. దానికి అవసరం ఉన్నంత అంటే మనం నెయ్యి రుద్దేసినాం కాబట్టి కొంచెం పట్టేసుకుంటుంది, ఎక్స్ట్రా అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ కలిపేసుకున్న మిశ్రమం ఏదైతే ఉందో చూడండి, ఇట్లా మంచిగా బుడగలు అయితే వచ్చింది కదా. ఇట్లా ఉంటేనే మనకు మంచిగా స్పాంజ్ లాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మంచిగా పర్ఫెక్ట్గా కలిపేసుకొని ఈ 3 కప్పుల్లో అయితే వేసేసుకుందాము. చూడండి, నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి అయితే మనం కలుపుకున్న మిశ్రమం ఏదైతే ఉందో నేనైతే 3 కప్పుల్లో ఈక్వల్గా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కొంచెం మనం ఈ బాదం కాజు ఉన్నాయి కదా, అవి కూడా ఇట్లా పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందాము. ఎక్కువ కాదండి, కొంచెం. చూడండి, ఇట్లయితే వేసేసుకొని దీన్ని అయితే ఉడికించుకుందాం. ఇప్పుడైతే చూడండి, మనం తయారు చేసుకున్న గోధుమ పిండి మిశ్రమం అయితే నేను 3 గిన్నెల్లో వేసేసుకున్నా కదా. నేనైతే ఆవిరికి ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. అయితే నేనైతే ఇట్లా కుక్కర్లో కొన్ని నీళ్ళు వేసేసుకొని దానిపైన బొర్రల గిన్నె పెట్టేసుకొని బొర్రల గిన్నెలో ఈ కప్స్ అయితే పెట్టేసిన అనమాట. పెట్టేసి మూత పెట్టేసుకొని ఆవిరికి ఒక 20 నుంచి 25 మినిట్స్ అయితే పడుతుందండి ఉడకబెట్టుకోవడానికి. ఒకవేళ మధ్యలో మనకు వాటర్ ఏమన్నా అయిపోయినా కూడా, కుక్కర్లో అడుగున వాటర్ అయిపోయినా కూడా చెక్ చేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ అయితే మనం వేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇప్పుడైతే 20 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. ఒకసారి అయితే చెక్ చేసుకోవాలన్నమాట. మనం చాకైనా స్పూన్ అయినా ఇట్లా కూర్చుతే మనకు దానికి అంటకుండా వచ్చింది అనుకోండి, పర్ఫెక్ట్గా అయినట్టు అనమాట. కానీ నేను ఇంకా తొందరలో నేను అయ్యింది అన్నట్టుగా నేనైతే తీసిన 20 మినిట్స్కే తీసేసిన అనమాట నేనైతే. ఒకవేళ మీరు తయారు చేస్తే మాత్రం 25 మినిట్స్ అయితే పెట్టేసుకోండి. అంటే పక్కా 25 మినిట్స్ అని నిమిషాలు లెక్క పెట్టుకోవడం అని కాదు, కానీ స్పూన్కి అయితే అంటకుండా రావాలి. నేను కూడా చూసుకున్నా కానీ తొందరగా అంటే ఓకే అయ్యింది అన్నట్టుగా తీసిన, కానీ బాగా వచ్చింది. కానీ మధ్యలో అయితే కొంచెం పిండి పిండి అయితే ఉండే అనమాట. చూడండి, నేనైతే ఇట్లా బొర్రల గిన్నె అయితే తీసి పక్కకు పెట్టేసుకొని కప్స్ అయితే తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నా. అయితే మనకి ఇంకా ఓవెన్ అయితే మాత్రం చాలా బాగుంటుండండి. ఓవెన్లో అయితే ఇంకా సూపర్గా వస్తుండే. కానీ నేను ఇంకా ఓవెన్ అయితే నాకు లేదు కాబట్టి నేనైతే ఇట్లా ట్రై చేసిన అనమాట. చూడండి, ఒక కప్లో అయితే పెట్టేసుకున్నా. వేడి పైన ఒకటి తీయడానికి అయితే ట్రై చేసినా కానీ వేడి పైన అయితే అంత మంచిగా రాలేదు, అంత షేప్ అవుట్ అయితే అయిపోయింది అనమాట. చూడండి, అక్కడ ఉన్నది అయితే షేప్ అవుట్ అయితే అయిపోయింది.
ఇంకొకటేమో చూడండి, మంచి కప్పు సైజు నీట్గా వచ్చింది. మంచిగా కట్ చేసినా కూడా స్పాంజీ లాగా మంచిగా కట్ అయిపోయింది. కానీ నాకు ఒక 5 మినిట్స్ నేను తక్కువ ఉడికించిన కాబట్టి మధ్యలో మాత్రం కొంచెం పిండి పిండి అయితే నాకైతే అనిపించింది. ఒకవేళ కానీ టేస్ట్ మాత్రం బాగుందండి. కానీ పైన కింద లేయర్ చాలా బాగుంది, కానీ మధ్యలో మాత్రం కొంచెం పిండి టేస్ట్ తగిలింది అనమాట. అక్కడక్కడ పిండి టేస్ట్ అయితే నాకు తగిలింది అనమాట. కానీ ఒకవేళ మీరు ఇదే ప్రాసెస్లో మీరు ఒకవేళ తయారు చేసుకుంటే మాత్రం ఇంకొక 5 మినిట్స్ అంటే చూసుకోండి, పర్ఫెక్ట్గా చూసేసుకొని చేసుకోండి. కానీ బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. మీకు కూడా నచ్చితే మాత్రం ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు కూడా ఎలా నాకైతే కొంచెం పోయింది, ఎందుకంటే కొంచెం తక్కువ ఉడకబెట్టినా కాబట్టి పోయిందనమాట. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.